nagulachavithi చేస్తాం, నాగుల పంచమి చేస్తాం. ఇవి మనకు శ్రావణ మాసంలో కూడా వస్తుంటాయి, కార్తీక మాసంలో కూడా వస్తుంటాయి, అన్ని మాసాల్లో వస్తుంటాయి. మామూలు చవితికి పంచమి కూడా నాగులకు పూజ చేసే సాంప్రదాయం మనకుంది. ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే పుట్టల్లో పోయి పాలు పోసేస్తున్నారు.
అవును.
పుట్టల్లో పాములు ఉంటే ఈ పాలు పోయడం వల్ల అవి ఇబ్బంది పడతాయి.
అవును. చీమలు వెళ్ళి వాటిని ఇరిటేట్ చేస్తాయి.
సహజంగా పాములు పాలు తాగు, సహజంగా పాములు పాలు తాగు.
అవును.
అయితే లేదు స్వామి నేను తీసుకొచ్చాను, ఎవరో పాము పాలు తాగింది, లేకపోతే నేను ఒక సీరియల్లో చూశాను, సినిమాలో చూశానంటే అవన్నీ ట్రైనింగ్ అయినటువంటి పాములు.
<chuckles>
వాటికి అలా నేర్పిస్తే అవి చేస్తాయి, ఆ సర్కస్లో జంతువులు చేసినట్టు. అంతే తప్ప సహజంగా ఏ పాము పాలు తాగదు.
అవును.
మీరు సహజంగా అవి పాపం ఆ చీమలు పెట్టిన పుట్టల్లో చేరుకొని అక్కడ నివసిస్తూ ఉంటే ఆ పుట్టల యొక్క బొరియల్లో పాలంతా పోస్తే పాలు చాలా మధురంగా ఉంటుంది, చిక్కగా ఉంటుంది, తీయగా ఉంటుంది. ఈ పాలంతా ఆ పాముల మీద పడి అదంతా తడి అయిపోయి అక్కడ పెద్ద పెద్ద చీమలంతా చేరుకొని ఈ పాములను కొరికి అవి చనిపోతే సర్పదోషాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. మరి ఏం చేయాలి? మనకు సాంప్రదాయం ఉంది కదా, నాగదేవతార్చన మనకుంది మన హైందవ సంస్కృతిలో.
మరి అవును.
మీరు పుట్ట దగ్గరికి వెళ్ళి ఒక చిన్న మట్టి పాత్రను లేకపోతే ఏదో ఒక పాత్ర మీరు ఏర్పాటు చేసి అందులో పాలు పోసి ఆ పుట్టకు పూజ చేసి అక్కడ మీరు కొబ్బరికాయ కొట్టు, హారతిచ్చు, దండం పెట్టుకొని రండి. పుట్ట లోపల పాలు పోయాల్సిన పని లేదు.